మిత్రులారా, మీరు విశ్వం నుంచి ఏదైనా కావాలంటే ముందు విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి. ఎందుకంటే ఇదే లా ఆఫ్ అట్రాక్షన్లోని అతిపెద్ద సీక్రెట్. ఒకవేళ మీరు దీన్ని అర్థం చేసుకుంటే మీ ప్రతి కోరిక పది రెట్లు వేగంగా నెరవేరుతుంది. దీనర్థమేమిటంటే, మనం సాధారణంగా అనుకుంటాం కదా, ఏదైనా దొరికిన తర్వాతే ధన్యవాదాలు చెప్తామని. కానీ నిజమేమిటంటే, ముందే ధన్యవాదాలు చెప్పడం వల్ల విశ్వం మీ కోరికలను నెరవేర్చడం మొదలుపెడుతుంది. ఏదైనా దొరికే ముందే దానికి కృతజ్ఞత వ్యక్తం చేస్తే విశ్వం దాన్ని మీ సత్యంగా భావించి ఆ చీజ్ మీకిచ్చేస్తుంది. ఇది ఏదో మ్యాజిక్ కాదు, సైన్స్ ప్లస్ స్పిరిచువాలిటీ యొక్క అద్భుతం. విశ్వానికి ముందే ధన్యవాదాలు చెప్పడం వల్ల కోరికలు ఎలా నెరవేరుతాయి? ముందే ధన్యవాదాలు చెబితే విశ్వం దాన్ని మీ సత్యంగా భావిస్తుంది. మన మనసు రియాలిటీకి ఇమాజినేషన్కి మధ్య తేడా తెలీదు. ఏదైనా ముందే నిజమైనట్టు భావించి ధన్యవాదాలు చెబితే మనసు దాన్ని నిజమే అని నమ్మేస్తుంది. విశ్వం మీ కొత్త ఆలోచనలకు, ఎనర్జీకి అనుగుణంగా పనిచేయడం మొదలుపెడుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ అవుతుంది. మీ రియాలిటీ మారడం మొదలవుతుంది. మనం ఏదైనా రోజూ రిపీట్ చేస్తే సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నిజమని నమ్మేస్తుంది. రోజూ ThankYouUniverse అంటే మీ మైండ్ సెట్ నీడీ నుంచి అబండెన్స్ మైండ్ సెట్కి మారిపోతుంది. అభావం నుంచి కృతజ్ఞతకు షిఫ్ట్ అయితే విశ్వం మీకు మరింత ఇస్తుంది. ఇది ఫిజిక్స్ వైబ్రేషన్స్ మీద పనిచేస్తుంది. అంతా ఎనర్జీనే. మీ మనసు కూడా మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. ముందే ధన్యవాదాలు చెబితే మీ ఎనర్జీ హై వైబ్రేషన్కి వెళుతుంది. విశ్వం అదే ఫ్రీక్వెన్సీలోని వస్తువులు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఉదాహరణకు, జీవితంలో సక్సెస్ కావాలంటే నాకు సక్సెస్ రావడం లేదు అని అనుకోకండి. బదులుగా ThankYouUniverse, నేను ఇప్పటికే సక్సెస్ఫుల్ని అని అనుకోండి. మీ ఎనర్జీ లెవెల్ మారగానే మీ జీవితంలోనూ అదే మార్పు వస్తుంది. ఏమి అనాలి, ఎలా అనాలి? Perfect method. ఉదయాన్నే లేచిన వెంటనే మూడుసార్లు అనండి, ThankYouUniverse, నా కోరిక ఇప్పటికే నెరవేరిపోయింది. ఉదయం లేచినప్పుడు సబ్కాన్షియస్ మైండ్ ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. ఈ సమయంలో అంటే ఆ అఫర్మేషన్ త్వరగా మనసులో కూర్చుంటుంది. నిద్రపోయే ముందనండి, ThankYouUniverse, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. నిద్రపోయే ముందు ఇలా అంటే సబ్కాన్షియస్ మైండ్ రాత్రంతా దాన్ని రిపీట్ చేస్తుంది. మరుసటి రోజు మీరు మరింత పాజిటివ్ ఎనర్జీతో లేస్తారు. గ్రాటిట్యూడ్ జర్నల్ రాయండి. ThankYouUniverse, నాకు నేను కోరుకున్నది ఇప్పటికే దొరికింది. ఏ కోరికైనా రాసి దానికి విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి. వ్రాయడం వల్ల కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఉదాహరణకు, ఉద్యోగం కావాలంటే ThankYouUniverse, నాకు నా డ్రీమ్ జాబ్ దొరికింది. ధన్యవాదాలు యూనివర్స్, ఇప్పుడు నేను ప్రతి నెల బాగా సంపాదిస్తున్నాను. ధన్యవాదాలు యూనివర్స్, ఇప్పుడు నేను సంతోషంగా సక్సెస్ఫుల్గా ఉన్నాను. రోజూ ఇలా రాస్తే విశ్వం మీ కోరికలను నిజం చేసేస్తుంది. నిజమైన ఈవెంట్స్, రియల్ సక్సెస్ స్టోరీస్. కేవలం ThankYouUniverse అని అనడం ద్వారా ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా మార్చుకున్నాడు? ఎప్పుడూ తనను తాను ఫెయిల్యూర్గా భావించే ఒక వ్యక్తి రోజూ ఉదయం రాత్రి ThankYouUniverse అనడం మొదలుపెట్టాడు.
తనను తాను ఇప్పటికే సంతోషంగా, సక్సెస్ఫుల్గా ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. కేవలం కొన్ని నెలల్లోనే కొత్త అవకాశాలు వచ్చాయి. అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఒక మహిళ ఈ టెక్నిక్తో తన కలను ఎలా నెరవేర్చుకుంది? రోజూ విశ్వానికి ధన్యవాదాలు చెబుతూ ThankYouUniverse, నా జీవితం సంతోషంగా, సంపన్నంగా ఉంది అని. రోజూ విజువలైజేషన్ చేస్తూ తన జీవితం ఇప్పటికే తాను కోరుకున్నట్టు అయిపోయిందని ఊహించుకుంటూ కొన్ని సంవత్సరాల్లోనే ఆమె పరిస్థితులు పూర్తిగా మారాయి. తన కోరికలు నెరవేరాయి. మీరు కూడా ఈ టెక్నిక్ను అవలంబించి జీవితంలో మార్పు తెచ్చుకోవచ్చు. కోరిక నెరవేర్చుకోవడానికి సులభమైన మార్గం: విశ్వం నుంచి సరైన మార్గంలో అడగండి. కోరిక త్వరగా నెరవేరాలంటే సరైన పదాలతో, సరైన భావంతో, సరైన నమ్మకంతో విశ్వంతో మాట్లాడాలి. విశ్వం నుంచి అడగడానికి సులభమైన సరైన మార్గం ThankYouUniverse, నా కోరిక ఇప్పటికే నెరవేరిపోయింది అని. ఇలా అంటే సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నిజమని నమ్మేస్తుంది. మీరు అబండెన్స్ ఎనర్జీలోకి వస్తారు. తప్పు మార్గం యూనివర్స్ ప్లీజ్ నాకు ఇది ఇవ్వి అని. ఇలా అంటే మైండ్ ల్యాక్ ఎనర్జీలోకి వెళ్తుంది. విశ్వం మరింత అభావాన్నే ఇస్తుంది. విశ్వం నుంచి ఎప్పుడూ బిచ్చగాడిలాగా అడక్కండి. కోరిక ఇప్పటికే నెరవేరినట్టనండి. విశ్వం నుంచి సరిగ్గా అడగడానికి మూడు సులభమైన మూడు స్టెప్స్. ఒకటి, ప్రెజెంట్ టెన్స్లో అనండి, ఇప్పటికే నెరవేరినట్టు. ThankYouUniverse, ఇప్పుడు నాకు నా డ్రీమ్ జాబ్ ఉంది. ధన్యవాదాలు యూనివర్స్, నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చేసింది. ధన్యవాదాలు యూనివర్స్, నాకు నా నిజమైన ప్రేమ దొరికింది. ఇలా అంటే విశ్వం దాన్ని మీ కొత్త రియాలిటీగా చేసేస్తుంది. రెండు, విజువలైజ్ చేయండి. కోరిక నెరవేరినట్టు రోజు రెండు నుంచి ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని ఊహించండి. డబ్బు కావాలంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బొచ్చినట్టు, ఎవరైనా కావాలంటే వాళ్లతో సంతోషంగా ఉన్నట్టు, సక్సెస్ కావాలంటే ఇప్పటికే సక్సెస్ఫుల్ అయినట్టు. ఫీలింగ్స్ చాలా ముఖ్యం. సంతోషంగా ఫీల్ అయితేనే విశ్వం ఇస్తుంది. స్టెప్ మూడు, కృతజ్ఞత. ముందే ధన్యవాదాలు చెప్పండి. ఏమి కావాలో దానికి ముందే ధన్యవాదాలు. ThankYouUniverse, ఇప్పుడు నాకు అంతా దొరుకుతోంది. ThankYouUniverse, నా జీవితం సంతోషాలతో నిండిపోయింది. ThankYouUniverse, నా కలలన్నీ నిజమవుతున్నాయి. ఇలా అంటే మీ ఎనర్జీ లెవెల్ పెరిగి విశ్వం కోరికలు త్వరగా నెరవేరుస్తుంది. మానిఫెస్టేషన్ త్వరగా జరగడానికి మూడు పవర్ఫుల్ టిప్స్. ఒకటి, ఉదయం బ్రహ్మ ముహూర్తం నాలుగు నుంచి ఐదు గంటల మధ్య ThankYouUniverse అనండి. ఈ సమయం అత్యంత శక్తివంతమైనది. విశ్వం సబ్కాన్షియస్ మైండ్ ఎక్కువగా యాక్టివ్గా ఉంటాయి. రెండు, రోజులో కనీసం ఐదు సార్లు కోరికకు ధన్యవాదాలు చెప్పండి. ఎంత ఎక్కువ అంటారో అంత త్వరగా నెరవేరుతుంది. మూడు, రోజు కనీసం ఒక నిమిషం కోరికను రాయండి. వ్రాయడం వల్ల మానిఫెస్టేషన్ శక్తి పది రెట్లు పెరుగుతుంది. నాలుగు, పేలు ఏ ఏ తప్పులు చేస్తారు? తప్పు ఒకటి, కోరిక ఎప్పుడు నెరవేరుతుందా అని రోజూ ఎదురుచూడటం. ఇలా అనుకుంటే నెగిటివ్ ఎనర్జీ వెళ్తుంది. కేవలం ధన్యవాదాలు చెప్పి మర్చిపోండి, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. తప్పు రెండు, విశ్వంపై డౌట్ పెట్టడం. నిజంగానే జరుగుతుందా అని అనుకుంటే మానిఫెస్టేషన్ ఆగిపోతుంది.
పూర్తి నమ్మకంతో ఉండండి. తప్పు మూడు, నెగిటివ్ ఎనర్జీలో ఉండడం. రోజంతా నెగిటివ్గా ఆలోచిస్తే మానిఫెస్టేషన్ జరగదు. ఎల్లప్పుడూ సంతోషంగా, పాజిటివ్గా ఉండండి. ధన్యవాదాలు చెప్తూ ఉండండి. విశ్వంతో మాట్లాడే సరైన మార్గం. ఉదయం లేచిన వెంటనే అనండి, ధన్యవాదాలు యూనివర్స్, నా కోరిక ఇప్పటికే నెరవేరిపోయింది. రోజులో కనీసం ఐదు సార్లు ధన్యవాదాలు యూనివర్స్, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. రాత్రి నిద్రపోయే ముందు ధన్యవాదాలు యూనివర్స్, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. ఇదే కోరిక నెరవేర్చుకోవడానికి సులభమైన మార్గం. ఈ జ్ఞానంపై నమ్మకం ఉంటే కామెంట్లో రాయండి, ధన్యవాదాలు యూనివర్స్. ఒక అబ్బాయి యొక్క వినని కథ. రవి అనే అబ్బాయి. అందరూ అతన్ని బలహీనుడు, ఫెయిల్యూర్ అని అనేవారు. ఇంట్లో వాళ్ళు, స్నేహితులు, ఆఫీస్లో వాళ్ళు కూడా తిట్టేవారు. నీకు ఏమీ సాధ్యం కాదు, నువ్వు ఏదీ చేయలేవు, పెద్ద కలలు కనకు, వృధా అవుతుంది అని. రవికి తన మీద నమ్మకం ఉండేది. కానీ అందరూ నీచంగా చూస్తే కాస్త అతని కాన్ఫిడెన్స్ కూడా కదిలేది. ఒకరోజు అతను ధన్యవాదాలు యూనివర్స్ అనడం మొదలుపెట్టాడు. ఇంటర్నెట్లో ఒక వీడియో చూసి ముందే విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం వల్ల జీవితం మారవచ్చని తెలుసుకున్నాడు. మొదట అతనికి జోక్లాగా అనిపించింది. కానీ ఇప్పటి వరకు అందరి మాటలు నమ్మాను, ఇప్పుడొకసారి నా అదృష్టాన్ని నేనే పరీక్ష చేసుకుందామని మూడు పనులు మొదలుపెట్టాడు. ఒకటి, ఉదయం లేచిన వెంటనే మూడుసార్లు ధన్యవాదాలు యూనివర్స్, నా జీవితం ఇప్పటికే మారిపోయింది. రెండు, రాత్రి నిద్రపోయే ముందు ధన్యవాదాలు యూనివర్స్, నేను సక్సెస్ఫుల్ అయిపోయాను. మూడు, రోజు ఐదు నిమిషాలు తన సక్సెస్ను విజువలైజ్ చేసుకోవడం. ఇప్పటికే సక్సెస్ఫుల్ అయినట్టు. అద్భుతం మొదలైంది. మొదటి వారంలోనే అతనికి లోపల మార్పు అనిపించింది. మరింత కాన్ఫిడెంట్గా అనిపించాడు. మూడో వారంలో ఒక పెద్ద క్లయింట్ దొరికాడు. అతని స్కిల్స్ను మెచ్చుకుని మంచి ప్రాజెక్ట్ ఇచ్చాడు. మొదటి నెలలో రెండేళ్లుగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ అకస్మాత్తుగా ఆఫర్ అయింది. ప్రజల బిహేవియర్ మారిపోయింది. ఎప్పుడూ నీకు సాధ్యం కాదు అనేవాళ్లు ఇప్పుడు ఏమైందిరా నీకు, ఇంత వేగంగా సక్సెస్ ఎలా వచ్చింది అని అడగడం మొదలుపెట్టారు. రవి కేవలం చిరునవ్వు నవ్వి మనసులో ధన్యవాదాలు యూనివర్స్ అనుకున్నాడు. మీరు గమనించారా, ప్రపంచమంతా రవిని బలహీనుడన్నప్పుడు కూడా విశ్వం అతని మాట విన్నది. ఎందుకంటే అతను ముందే ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టాడు. మీ ఆలోచనలు, మాటలు మీ రియాలిటీని సృష్టిస్తాయి. ముందే కృతజ్ఞతలో జీవిస్తే విశ్వం మీకు మరింత ఇస్తుంది. మీరు కూడా జీవితం మార్చుకోవాలంటే ఇప్పుడే కామెంట్లో రాయండి, ధన్యవాదాలు యూనివర్స్. ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి, వాళ్ళు కూడా మేనిఫెస్టేషన్ శక్తిని అర్థం చేసుకోవడానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, స్నేహితులతో షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ జ్ఞానం నుంచి లాభపడేలా.